నాదొక ఛాలెంజ్. వేదికలెక్కి మత నాయకులు జబ్బలు చరుస్తూ మన మతం గొప్పది, మన ఆచారం గొప్పది, మన దేవుడు గొప్పవాడు అని అంటే మీరు గొర్రెల్లా ఊగిపోతూ నిజమే, మనం మన మతమే గొప్పది, మనం మన ఆచారమే గొప్పది, మన దేవుడే గొప్పవాడు, ఇతరులు కా మనుషులు గారు, దేవుడి బిడ్డలు గారు అని చెప్పి అనుకుంటారు కదా. నాదొక ఛాలెంజ్. మీ మత నాయకుడిని, అదే ఆ జబ్బలు చరిచి మీలో ఉద్రేకాన్ని నింపే ఆ నాయకుడిని వెళ్ళడగండి, అయ్యా మత నాయకుడా, దైవానికి దైవం దైవంతో నేరుగా మాట్లాడే నాయకుడా, నాకు మలబద్ధకపు సమస్య ఉంది, దాన్ని ఇప్పుడే తీర్చేయగలరా దేవుడితో మాట్లాడి అని అడగండి. నిజంగా అప్పటికప్పుడు మిమ్మల్ని మీ మీతో ఆయన నెత్తి మీ నెత్తి మీద చేయి పెట్టు, లేదా ఇంకే రకంగా అయినా సరే మీ మలబద్ధకపు సమస్యను తీర్చగలడా, తీరుస్తాడా చూడండి ఒకసారి. అది అయ్యే పనేనా? మీకు మలబద్ధకం వచ్చింది అని అంటే అదొక ప్రాసెస్, ఎందుకు వచ్చింది, ఎంతకాలం నుంచి ఉంది, ఇవన్నీ రీసెర్చ్ చేసి డాక్టర్ మీకు ఒక ప్రాసెస్ చెప్తాడు, ఒక మెడిసిన్ ఇస్తాడు. దాన్ని ఫాలో అయ్యి ఈ ప్రకృతిని ఈ ప్రకృతిని అనుసరించి మీరు తినే విధానం, పడుకునే విధానం, దినచర్యలో మార్పులు, మీరు తింటున్న తిండిలో మార్పులు, ఇవన్నీ జరిగితే తప్ప, ఒక ప్రాసెస్ని ఫాలో అయితే తప్ప మీ మలబద్ధకపు సమస్య తీరదు. అవునా కదా? కానీ గొర్రెల్లాగా మీ మత నాయకుడు వేదికలెక్కి జబ్బ చరిస్తే ఇక మీరు మీరు కన్నెర్ర చేసి ఇతరులు ఇతరుల్ని చిన్న చూపు చూస్తూ అవకాశం దొరికితే వారిని కొట్టో తిట్టో. ఇదిగో kashmirలో జరిగింది కదా, పాయింట్ విప్పి చూసి మరి కాల్చి చంపడం అట్లుంది. ప్రేరేపణ ప్రేరణ పొందడం, ఒక నాయకుడు మత నాయకుడు ప్రేరేపించడం ద్వారా తయారైనటువంటి మనుషులు ఆ ప్రేరణ పొందే ఇలా పాయింట్లు ఇప్పి చూసి కాల్చి చంపారు. లేదా వారు మనుషులు కాదా మనలాగా?
ప్రేరణ పొందినవారు కాబట్టి, మత నాయకుల్ని అనుసరిస్తున్నారు కాబట్టి, ఆ మత నాయకుడి రాజకీయ లబ్ధి గురించి వీరిని ప్రేరేపించబడ్డారు కాబట్టి వీరు గొర్రెలా తయారయ్యి నా మతం గొప్పది, నిజంగా నా దేవుడే గొప్పడు, నా దేవుడే ఉన్నాడు అని నమ్మి కాల్పులు, పాయింట్లు ఇప్పి చూడ్డాలు, చూసి వీడు మన మతస్థుడు, వీడు మన మతస్థుడు కాదు, వీడిని వేసేయి అని చెప్పి ప్రేరేపణ ప్రేరేపించబడ్డవాడు. అంటే మత నాయకుడు అసలు నిజంగా మతాలు ఏ మతం గొప్పదయ్యా బాబు? హిందూ గొప్ప, ముస్లిం గొప్ప, క్రిస్టియన్ గొప్ప, ఏ మతం గొప్ప? పాపం ఏదో బతుకు తెరువు గురించి బతుకు, ఏదో ఎలా బతకాలో తెలియదు, పొద్దున ఈరోజు ఎలా గడుస్తుందో తెలియదు, ఈరోజు ఫీజులు ఎలా కట్టుకోవాలో తెలియదు, పిల్లల ఫీజులు ఎలా కట్టుకోవాలో తెలియదు, నానా కష్టాలు పడి నానా నానా ఇబ్బందులు పడుతూ జీవితాన్ని భారంగా లాగుతున్న వాళ్ళు ఎంతోమంది. నిజంగా దేవుడు నిజంగా దేవుడు ప్రతి ఒక్కరి బాధను తీరిస్తే అసలు ఇవన్నీ ఇన్ని ప్రేరేపణలు ఉంటాయా? అలా జరగదే. ఒక ప్రాసెస్, నేచర్కి ఒక ప్రాసెస్ ఉంది. అందరూ అన్ని మతాలు అన్ని మతాల నుంచి అన్ని మత ఏ మతాన్ని అనుసరించేవాడన్నా కానీ సరే ఈ నేలపై పుట్టడమే. ఒక అమ్మ నాన్న కలిసిన తర్వాత ఈ భూమికై భూమి కడుపులో అమ్మ కడుపులో ఒక విత్తనమై మొలిచి ఒక మనిషిలా భూమికి చేరడమే. తిరిగి ఈ ప్రకృతి ఒళ్ళో కాలిపోవడము, పూడి చేయడం ద్వారా పూడిపోవడము, మళ్ళీ ఈ ప్రకృతిలో కలిసిపోవడమే. ఈ కలిసిపోవడం ఇంత నానా సంకలు నాగుతున్నటువంటి మనుషులు కానీ ఈ ఇటువంటి మారణ ఏకే ఫార్టీ సెవెన్ గన్స్తో చనిపోబడడం అని అంటే నిజంగా ఇది మత నాయకుల్నే అనాలి. ఇక ఫలానా మతం గొప్పది అనేవాడిని అసలు ఫలాంటే గొప్పది అనడానికి లేదబ్బా. ఇప్పటి వరకు ఇదిగో దైవం, ఇగో మనిషి ఇలా పుట్టాడు, ఇగో మనిషి మనిషి ఇక్కడి నుంచి వచ్చాడు, ఈ పంది నుంచి వచ్చాడు, ఈ కోతి నుంచి వచ్చాడు, ఈ చేప నుంచి వచ్చాడు అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క సైంటిస్ట్ ఒక్కొక్క రకమైనటువంటి చర్యల ద్వారా ఇదే అని చెప్తారు. కానీ ఇదే అని చెప్పి అందరూ చెప్పింది ఎక్కడా లేదు, అది తెలియదు. కానీ మళ్ళీ ఈ మతం ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందంటే ఇక మనుషుల నుంచే. ఏది గొప్పది కాదు, ఏది తక్కువది కాదు. మనిషికి అవసరమైందే గొప్ప, మనిషిని మనిషి యొక్క అవసరాన్ని తీర్చేదే గొప్ప. ఇదంతా ప్రకృతిలో ఉంది.
అంతేగాని ఏ మతము గొప్పది కాదు. ఈ ప్రేరేపణలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రేరేపణ ద్వారా ఇగో ఈ kashmirలో వచ్చి టక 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 కాల్చేసి వెళ్ళిపోయారే వాళ్ళు ప్రేరేపణ పొందిన వాళ్ళు. వాళ్ళకి ఎమోషన్స్ లేవు, ప్రేరేపించబడ్డారు. ఆ మత నాయకుల రాజకీయ లబ్ధి గురించి వాళ్ళు ప్రేరేపించినటువంటి విష పురుగులు, విషాన్ని వాళ్ళ మైండ్లో నింపిన వాళ్ళు ఆ మత నాయకులు. అలాగని చెప్పి ఇప్పుడు ఈ ఇప్పుడు ఆ మత నాయకులు కొందరిని సృష్టించి ఆ జనాల మీదకు వదిలారు. అది పక్క పెడితే ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి మతస్థులు ఇంకొస్తారు, ర్యాలీలు తీస్తారు, చేతుల్లో కొవ్వొత్తులు పట్టుకొని ప్రదర్శనలు. ఆ మతాన్ని క్షమించొద్దు, ఆ మతానికి సంబంధించిన వాళ్ళని వదలొద్దు, ఇవన్నీ ఇంకా స్టార్ట్ అవుతాయి దేశం అంతటా. ఒక రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజులు. అక్కడేదో ఇంకేదో సమస్య, కొత్త సమస్య వచ్చేంత వరకు ఈ వారం పది రోజులు దేశంలో అందరూ ఒక మతం అంత కూడికలు జరిగి ఇంకొక మతం మీద నిందలేస్తారు. ఒక ఇంకొక మతం వాడు కనబడితే పలానా మతం వాడు వాడు ఇంకెంతకాలం గొర్రెల్లా ఉంటాం అన్న గొర్రెలు మారమా మనం? ఏ బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది ఇలా జరగంగానే విత్తన నేను భారతీయుణ్ణి, పలానా మతం వాడు, పలానా కులం వాడు, ఇవన్నీ గుర్తుకొస్తాయి. ఏమోలే, నా ఆవేదన ఏదో ఇలా వీడియో రూపంలో వెళ్ళగలుగుతున్నా. ఎంతమందికి నచ్చుతుందో నచ్చుతుందో నాకు తెలియదు, కానీ అదొక చిన్న ఛాలెంజ్. మీ మలబద్ధకపు సమస్యను మీ మత నాయకుడు నేరుగా దైవంతో మాట్లాడి తీర్చగలడా? తీరిస్తే ఇగో నా మలబద్ధకపు సమస్య నా మత నాయకుడు తీర్చేశాడు అని నాకు ఫోన్ చేయండి, లేదా నాకు ఈ వీడియోలో కామెంట్ చేయండి, నా మలబద్ధకపు సమస్య ఇలా తీరిందని చెప్పండి. అది చాలామందికి ఉపయోగపడుద్ది, లేదా మీ మత నాయకుడు ఉపయోగపడతాడు. మలబద్ధకపు సమస్య తీర్చిన మత నాయకుడు, మీరు నమ్మిన మతం, మీరు నమ్మిన దైవం ఏవైతే ఏదైతే ఉందో అది నాకు కామెంట్లో పెట్టండి. మలబద్ధకపు సమస్య ఉన్న వాళ్ళందరూ దాన్ని అనుసరిస్తారు. నమస్తే, నేను వెంకట్ కళ్యాణ్ ఫ్రమ్ తెలంగాణ.